మల్లూరు గ్రామం, మంగపేట మండలం, ములుగు జిల్లాలో ప్రకృతి వడిలో శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ భక్తులకి మహిమలు చూపిస్తున్న స్వామి. ఇక్కడ ప్రత్యేకత స్వామివారి అర్ష విగ్రహం ఉండటం వలన దేశం నలుమూలన ఎంతో మంది భక్తులు దర్శనం చేసుకుంటున్నారు అని పూజారి వివరించడం జరిగింది.
ఈ తిలతైలాభిషేకం కనుక చేయించుకున్నట్లయితే సమస్త సమస్యలకి మెట్లు దిగేలోపు పరిష్కార మార్గం చూపిస్తారనేది ఒక గొప్ప విషయం ఇక్కడ. ఇక ఈ గుట్టంతా కూడా అర్ధచంద్రాకారంగా ఉంటుంది. ఈ చివర మొదలుకొని ఆ చివర ఎండ్ అవుతుంది. అర్ధచంద్రాకారంగా ఉండి ఆ స్వామివారి మధ్యలో ఉండడం వల్ల ఈ క్షేత్రం పేరు హేమాచల క్షేత్రంగా పిలువబడుతున్నది. చంద్రుడు అంటే హిమకరుడు, అచలం అంటే గుట్ట. కాబట్టి ఈ క్షేత్రం పేరేంటి? హేమాచలంగా పిలువబడుతున్నది. ఇక స్వామివారి పాదాల కింద కింద నుండి చింతామణి జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. వెళ్ళారా చింతామణి జలపాతానికి? వెళ్ళకపోతే దర్శనం చేసుకోండి. అది స్వామివారి పాదాల దగ్గర నుంచి వస్తుంది కాబట్టి శ్రీపాద తీర్థంగాను, అలాగే చింతామణి జలపాతం అని అంటారు. అంటే రాణా ఆ కాలంలో రాణి రుద్రమాదేవి దర్శనం చేసుకున్నప్పుడు దానికి ఆ పేరు పెట్టిందని చెప్తూ ఉంటారు. ఏమని? చింతామణి. ఇది దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం కలుగజేస్తుందట ఆ యొక్క తీర్థం. ఒక రాగి పాత్రలో ఆ తీర్థం పోసుకొని తులిసాగు వేసుకొని పరగడుపున కనుక సేవించినట్లయితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పూర్తిగా తగ్గుతుందని చెప్పట్లేదు, అంటే మన లైఫ్ టైం పెరుగుతుంది. అంత గొప్ప మహిమాన్విత తీర్థాన్ని ఆ స్వామివారే స్వయంగా పెట్టుకున్నారు. ఎందుకంటే అది చెట్ల వేర్ల గుండా కూడా ప్రవహిస్తూ ఆ ప్రాంతానికి వస్తుంది కాబట్టి ఔషధ గుణాలు ఉన్నాయి దానికి. అంత గొప్ప మహిమాన్విత తీర్థం చింతామణి జలపాతం. అయితే స్వామివారు స్వయముగా వెలిసే నాటికి అంటే ఎదురుగున్న గ్రామాలన్నీ తగలబడిపోతూ ఉంటాయి వాట. అంటే జ్వాలానారసింహుడుగా, ఉగ్రనారసింహుడుగా స్వయంభుగా వెలిశారు. ఎందుకంటే గుణపం పొడి తగిలింది కదా, ఆ బాధకి అరిచారు. అరిచినప్పుడు మంటలు వచ్చేసినాయి, జ్వాలలు. ఆయన జ్వాల ఆయన జ్వాలాశక్తిని, ఉగ్రనారసింహుడిని తగ్గించడానికి ఎదుర్కొన్న గ్రామాలన్నీ తగలబడిపోతుంటే ఆనాటి పెద్ద మనుషులు హృదయంలో అమ్మవారిని ప్రతిష్ఠ చేశారట. అప్పుడు ఆ స్వామివారి శాంతించి ఆ జ్వాలలు కానీ ఆ ఉగ్రం కానీ తగ్గిపోయి లక్ష్మీనారసింహస్వామిగా ఇక్కడ కొలువై ఉన్నారు స్వామి. సంతానార్థం నాభి ప్రసాదం ఇస్తాం కాబట్టి సంతాన లక్ష్మీ నరసింహస్వామి, యోగానంద లక్ష్మీ నరసింహస్వామి, ఇలా అనేక రకాలుగా స్వామివారిని కొలుస్తూ ఉంటారు. అంత గొప్ప మహిమాన్విత దివ్యమైన క్షేత్రం మన మల్లూరు హేమాచల క్షేత్రం. మీ సత్సంకల్పం గట్టిగా ఉండి మీరు ఆ స్వామిని వేడుకుంటే క్షణాలలో తీర్చేస్తాడట. అంటే మన హృదయ కమలాన్ని ఆ స్వామివారికి సమర్పించాలి. ఆ పైన అభిషేకం అవసరం లేదు, ఆ నాభి ప్రసాదం కూడా అవసరం లేదు. మీ మనసు ఆయనకి మీ హృదయ కమలాన్ని సమర్పిస్తే ఇచ్చేస్తారు స్వామి. ఎలాంటి సందేహాలు లేకుండా, ఎలాంటి ఇది లేకుండా మంచిగా స్వామికి దండం పెట్టుకుంటే పని అయిపోతుంది. అంత మహిమాన్విత దివ్యమైన క్షేత్రం మన హేమాచల క్షేత్రం. అందరు మంచి నమస్కారం చేసుకోండి. జై.
నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఇది స్వామివారి శిరస్సు కనపడుతుందా? నుదుటిపై తిరునామాలు, శిరస్సు నుదుటిపై తిరునామాలు, స్వామివారి నేత్రాలు, నోరు, ఇది వక్షస్థలం, ఇటు వారుగా గదా శంఖం, ఆ పక్కకి చక్రం, పైన పద్మం. ఇక్కడ స్వామివారు చతుర్భుజుడు, తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలుండి మానవ దేహం ఎలా ఉంటుందో ఆ స్వామివారి శరీరం కూడా మెత్తగా, మృదువుగా, సున్నితంగా ఉండడం ఇక్కడ ఆ స్వామివారి యొక్క విశేషం. ఇకపోతే ఇది శాతవాహన శకం రెండవ శతాబ్దం కాలంలో దీపకర్ణి అనే మహారాజు గారికి ఆ స్వామివారి స్వప్నంలో కనిపించి నేను ఈ ప్రదేశంలో ఉన్నా, నన్ను బహిర్గతం చేయండి అని చెప్పారు. ఎప్పుడైతే బహిర్గతం చేయమని చెప్పారో అప్పుడు వారి వారి సైన్యంతో వచ్చి ఈ కొండనంతా తొలుచుకుంటూ వచ్చారు. అలా తొలుచుకుంటూ వస్తున్న క్రమంలో ఆ స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలింది. ఎప్పుడైతే స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలిందో అప్పుడు స్వామివారి బాధకి అరిచారు. అరవగానే కొండంతా పగిలి పడిపోయి ఇక్కడ ఆ స్వామివారు స్వయంభుగా బహిర్గతం అవడం విశేషం. ఆ దెబ్బ తగిలిన ప్రదేశంలో నుంచి గుణపం తీయగా రక్తం ధారలా కారుతూ ఉంది. ఆ కారుతున్న సమయంలో దానికి అడ్డంగా పసుపు గంధం పెట్టారు. మనకి దెబ్బ తగలగానే మనం ఏం చేస్తామమ్మా? పసుపు పెడతాం కదా. అలాగే స్వామికి ఆ యొక్క నాభి ప్రదేశంలో పసుపు గంధం కలిపిన మిశ్రమాన్ని ఆ యొక్క నాభి ప్రదేశంలో అద్దారు. దేనికోసం? ఉపశమనం కోసం. అయినప్పటికీ కూడా స్వామివారు ఉపశమనం పొందకపోగా బాధతో అరుస్తున్న స్వామివారిని రాజుగారు అడిగారు, స్వామి మీ యొక్క బాధ నుంచి నేను విముక్తిని చేయాలి అంటే నేనేం చేయాలో పరిష్కార మార్గం తెలుపమనగా ఆ స్వామివారు సెలవిచ్చింది ఏంటంటే తిల తైలాభిషేకం చేయమని చెప్పారట.
హలో అన్నా, అన్నా నమస్తే అన్న, జన్మదిన శుభాకాంక్షలు, many more happy returns of the day
తిల తైలం అంటే నువ్వుల నూనెతో అభిషేకం చేయమని చెప్పగా వేద పండితుల చేత, ఋషుల చేత ఇక్కడ ఆ స్వామికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించి ఆ స్వామివారి యొక్క బాధ నుంచి ఉపశమనం కలగజేశారు రాజుగారు.
అన్న. బోధన చెప్పన్నా. పేరు పేరు
ఎప్పుడైతే ఆ యొక్క బాధ నుంచి స్వామివారు విముక్తుడయ్యారో అప్పుడు లోక కళ్యాణార్థం ఇక్కడ రెండు వరాలు ఇవ్వడం జరిగింది. ఆ వరాలు ఏంటి?
బాబు పేరు
దెబ్బ తగిలిన ప్రదేశంలో మనం పసుపు కానీ గంధం కానీ పెడతాం కదా, ఆ యొక్క ప్రసాదాన్ని కనుక సంతానం లేని వారికి ఇస్తే శీఘ్రమే సంతానం కలుగుతుంది అనేది ఈ క్షేత్రంలో ప్రప్రథమమైనది.
దీక్షిత, రిత్విక,
ఆ తర్వాత ఆరోగ్య సమస్యలకి, వివాహానికి, జ్యేష్ఠ ధనిష్ట మూల నక్షత్రాలకి, నక్షత్ర దోషాలకి, నవగ్రహ దోషాలకి ఈ యొక్క నాభి ప్రసాదాన్ని ఇక్కడ తీర్థంగా ఇవ్వడం జరుగుతుంది.
మధుమిత. ఓకే.
ఈ యొక్క నాభి ప్రసాదం అంటే ఒక సుదర్శన యాగం, ఒక పుత్రకామేష్టి యాగం చేసిన ఆ ఫలితాన్ని ఆ యొక్క నాభి ప్రసాదాన్ని నాభి ప్రసాదం ఇస్తుంది. అది దానికి వాడే విధి విధానాలు, నియమాలు, పద్ధతులు ఆరు నెలల కాలం పాటు ఉంటాయి. అవి చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ఒక యాగం చేసిన ఫలితం, ఒక సుదర్శన యాగం, పుత్రకామేష్టి యాగం చేసిన ఫలితాన్ని ఆ యొక్క నాభి ప్రసాదం ఇస్తుంది. అవి అర్చకులు ఇస్తారు. దానికి
సరే, అది అయిపోయింది. అది పోనీ. ఇప్పుడు లాయర్ ఏమన్నాడు? మీ దాంట్లో కలిసి వస్తే మీకు సంబంధం.
ఇంకోటి పదివేలు అర్ధ పోగానే ఏ నీ అంటే నాకే సమాధానం నాకు జీతం అవుతుందా? ఇప్పుడు ఖమ్మం కోర్టులో ఏ ఒక్కడ కూడా కానీ కోర్టు తీసుకోలేము. ఖమ్మంలో కూడా ఇక పేరుంది. ఇవాళ కూడా నేను తీసుకోలేదు. వాటిని నేను మేనేజ్ చేసుకుంటున్నా. ఏ నువ్వు ఇక్కడ ఎందుకు ఇస్తారని ఆ నా కొడుకు అరెస్ట్ చేయాలి. ఐదు వేలతో లోన్ అని అరెస్ట్ చేయాలి కూడా. నేను పోలే జైలుకి ఆరు మరి బావ అంటే లెక్కలు అది ఇది అంటే వాడు చేస్తున్నాడా బావా? ఏ పోనీ ఏమన్నా కావాలి నాకైతే ఇరవై చెప్తా దింపడు అది దింపడు అది దింపడు దింపడు పులిబండ వాడు ఆ మాట అన్నాడు ఆ జడ్జితో. ఆ జడ్జి గారికి మధ్యలో ఉంది వారం చేసింది.
వాటర్ ఇక్కడ వస్తాయా? వాటర్
అంటే ఏం మాట్లాడింది నాకు తెలుసు. మార్కెట్ యార్డ్ జడ్జి ఆ జడ్జి అయిపోయినట్టు నేను ఆ రోజు రోజు ఉండదు. అయితే నేను పోయి ఒకవేళ తీసుకొని ఒకవేళ అని చెప్తారు అని ఉన్నది. వారం రోజు చేసిండు. వారం రాకపోయేసరికి నాన్ వారంటీ ఇష్యూ చేసి ఇష్యూ చేసిండు. ఇష్యూ చేసినప్పుడు తెల్లారి పోవాలా? మా నా మీద నాన్ బిల్ వారంటీ ఇష్యూ చేస్తున్నామో నా ఇంటికి పొద్దున్నే పోలీసు వాళ్ళు వస్తారు.
ఉల్టా వెనక నుంచో మొత్తం వెనక.
తొడుక్కో సొక్క. వేదాశీర్వచనం ఇస్తారో లేదో, ఇస్తే మంచిది, తీసుకుంటే అయిపోతుంది. నాలుగు వందలు అంట వేదాశీర్వచనం.
పైన డైరెక్ట్ ఇచ్చి ఇంకో పోయి నాకు చేస్తావు ఫోను.
నా దగ్గర ఫోన్ పే వంద రూపాయలు ఉంటాయి కదా నాకు.
నేను ఇది మర్చిపోనికే చాటింగ్ చేసుకుంటే పైకి ఎక్కుతున్నా. ఎందుకంటే చూసినామనుకో కలిపి వస్తుంది. గుండం గుండం ఎండిపోయింది స్వామి. నేను పోపించు.
స్వామి.
ఇది కేవలం శనివారం ఆదివారం మాత్రమే తిలతైలాభిషేకంలో చూపెడతాం. మిగతా సమయంలో చూపించినట్లయితే, ఇలాంటి సమయంలో చూపించినట్లయితే ఇరవై ఐదు వేల జపం చేసుకోవాలి. ఈ దర్శనం మీకు కల్పిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ కనపడుతుందా మీకు? మా కనపడుతుందా అందరికీ? ఇలా లోపలికి వెళ్తుంది కనపడిందా అమ్మా? ఇలా నఖశిఖ పర్యంతం ఆ స్వామివారు మెత్తగా, మృదువుగా, సున్నితంగా, మన మానవ దేహం ఎలా ఉంటుందో స్వామివారి శరీరం అలా ఉండడం విశేషం. ఇక స్వామికి నాభిలో గుణపం పోటు తగిలిన ప్రదేశం. ఇక్కడి నుంచి తేమ వస్తూ ఉంటుంది. దానికి అడ్డంగా పసుపు గంధం పెట్టి ఆ యొక్క ప్రసాదాన్ని కనపడుతుందా? సంతానం, ఆరోగ్యం, వివాహం, జ్యేష్ఠ, ధనిష్ట, మూలా నక్షత్రాలకి, నక్షత్ర దోషాలకి, నవగ్రహ దోషాలకి ఈ యొక్క నాభి ప్రసాదాన్ని ఇక్కడ తీర్థంగా ఇవ్వడం జరుగుతుంది. నమస్కారం చేసుకోండి.
ఇగో స్వామి అన్ని ఇప్పేసాయి.
డ్రైవర్ కూడా చుండు కట్టుకో
ఇగో స్వామి టవలు మంచిగా వస్తుంది నీకు, ఇప్పేసి టవల్ మీద అది ఇప్పేసేయి.
స్నానం చేయి.
టవల్ స్నానం చేయి, టవల్ కట్టుకొని స్నానం చేయి.
మళ్ళీ డ్రైవర్ వస్తే.
మళ్ళా లుంగి ఉంటుంది కదా, లుంగితోటి పైన పైన చుట్టుకో, లుంగి పట్టుకో, టవల్ తీసేసేయి, టవల్ ఆరబెట్టు. టెన్షన్ ఎందుకు పడుతున్నావు? మనం ఏమన్నా?